హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కొబ్బరి పులావ్, పచ్చి కొబ్బరి పులావ్ ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. సో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ కలర్ కూడా తీసేసుకోవాలి. తీసుకొని వాష్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వాష్ చేసుకున్న తర్వాత మిక్సీలో మిక్సీ జార్లోకి తీసుకొని సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నట్లయితే కొబ్బరిలో ఉన్నటువంటి మిల్క్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో వాటిని అయితే మనమైతే ఫిల్టర్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా అయితే మనమైతే మిల్క్ని కొబ్బరి మిల్క్ అయితే మనం ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. లేదా ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసైనా మనం ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే స్టెయినర్ అయితే తీసుకొని మిల్క్ అయితే తీస్తున్నాను. సో ఈ విధంగా మనం అయితే కొబ్బరి మిల్క్ తీసుకొని కొబ్బరి పులావ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. సో వీక్లీ వన్స్ అయినా ఇది మనం చేసి పిల్లలకైతే పెట్టాలండి. సో హెల్తీ ఫుడ్ అనమాట. సో ఈ విధంగా నేనైతే మిల్క్ అయితే తీస్తున్నాను. సో ఈ నేను చేసినటువంటి ఈ కొబ్బరి పులావ్ ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో నేను అప్లోడ్ చేసినటువంటి మీ వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు. సో ఈ విధంగా అయితే మనమైతే మిల్క్ తీసుకోవాలండి. తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే మీ కొబ్బరిని అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఒకసారి అయితే మనమైతే ఆ విధంగా అయితే మిక్స్ చేయాలి. సో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకు కోకోనట్ మిల్క్ అనేది ఈజీగా వస్తూ వచ్చేస్తున్నాయి. సో ఈ విధంగా అయితే మనం అయితే వాటర్ తీసుకొని కోకోనట్ మిల్క్ అయితే తీసుకోవాలండి. సో ఈ విధంగా అయితే మనం అయితే మిల్క్ తీసుకోవాలి. మిల్క్ తీసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలండి. సో నేనైతే మ్యాక్సిమం మిల్క్ అయితే బయటకు తీసేసాను. సో ఈ విధంగా మిల్క్ తీసుకొని సైడ్కి పెట్టుకొని ఇంకేమైనా ఉంటే కూడా తీసుకోవాలి. సో ఈ విధంగానైతే మిల్క్ అయితే తీసుకోవాలండి. కాటన్ క్లాత్లో అయితే ఇంకా బాగుంటుంది. సో నేను స్టెయినర్ తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం అయితే మిల్క్ అయితే తీసుకోవాలి. మిల్క్ తీసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే మనం అయితే మిల్క్ తీసుకోవాలండి. తీసుకున్నట్లయితే మనకి కొబ్బరి పులావ్ అనేది చేయడం ఈజీ అవుతుంది. సో మ్యాక్సిమం నేనైతే మిల్క్ అయితే బయటకు తీసేసాను. సో పిండేసాను. సో ఈ విధంగా అయితే మనం అయితే మిల్క్ తీసుకోవాలి. నెక్స్ట్ నేనైతే పో వీటిలోకి పులావ్ కోసం అనేసి ఒక వీడియోలో చూస్తున్నారు, ఈ విధంగా అయితే మనం మిల్క్ తీసుకోవాలి. తీసుకొని మనం మనమైతే పులావ్ కోసం అనేసి అయితే నేనైతే రెండు గ్లాసులు అయితే తీసుకున్నానండి. సో ఈ మిల్క్ ఎంత, ఈ మిల్క్ అయితే టూ గ్లాసెస్ అయ్యాయండి. సో నేనైతే టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే తీసుకోవడం జరిగింది. సో నేను టూ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకొని వాష్ చేశానండి. వాష్ చేసుకోవాలి మనము టూ టైమ్స్ టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని కాసేపు అయితే అలా ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నట్లయితే మనకు రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. సో నేను వాష్ చేస్తున్నాను, వీడియోలో చూస్తున్నారు కదా, బాస్మతి రైస్ అయితే తీసుకొని వాష్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనం వాష్ చేసుకుని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. నేనైతే వాష్ చేయడం అయితే జరుగుతుంది. సో మళ్ళీ ఒకసారి అయితే వాటర్ పోసేసి వాష్ చేస్తున్నాను. వాష్ చేసుకొని రెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసి కాసేపు అలా అయితే నానబెట్టుకోవాలి మనము. నానబెట్టుకున్న తర్వాత పోపు కోసం బిర్యా పులావ్ కోసం అనేసి నేనైతే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. తీసుకుని ఆయిల్ పోసేసి స్పైసెస్ అయితే వేసేసాను. సో ఈ విధంగా మనమైతే స్పైసెస్ వేసి కా కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకున్నట్లయితే మనకైతే పులావ్ అనే టేస్ట్ వస్తుంది. సో నేను నెక్స్ట్ గసగసాలు కూడా వేయడం జరిగింది. సో ఆల్ స్పైసెస్ కాకుండా మనం కొన్ని మినిమం కొన్ని స్పైసెస్ స్పైసెస్ అయితే వేసుకోవాలి, లేకపోతే రైస్ అనేది ఎక్కువ స్పైసీ అయిపోతుంది. సో నేను వేసే ఇవైతే వేసానండి, వీడియోలో చూపిస్తున్నవి వేసేసాను. సో ఈ విధంగా వేసుకొని ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే క్యారెట్ అయితే తీసుకున్నాను. క్యారెట్ కూడా కాస్త అలా మన ఫ్రై అయిపోయిన తర్వాత, సో వీడియోలో చూస్తున్నారు కదా, క్యారెట్ క్యారెట్ కూడా కాస్త అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనమైతే వాటిలోకి అలా ఫ్రై అవుతుంది కదా, నెక్స్ట్ వాటిలోకి అయితే సాల్ట్ అయితే తీసుకోవాలి. సాల్ట్ పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. సో నేను నెక్స్ట్ అయితే సాల్ట్ తీసుకున్నాను అండ్ పచ్చిమిర్చి కూడా వేయడం జరిగింది. పచ్చిమిర్చి వేసుకుని కాస్త అలా మనం ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే టమాటా తీసుకున్నానండి. ఒక టమాటా తీసుకున్నాను. సో ఈ విధంగా టమాటా కూడా తీసుకొని మనమైతే ఫ్రై అయితే చేసుకోవాలి, అలా ఉడికించుకోవాలి ఆయిల్లోనే. సో అలా మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే పచ్చి బఠానీ గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలండి. సో ఈ విధంగా అయితే గ్రీన్ పీస్ కూడా వేస్తున్నాను. గ్రీన్ పీస్ వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్నట్లయితే మనకి కొబ్బరి పులావ్లో గ్రీన్ పీస్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ నేనైతే గ్రీన్ పీస్ వేయడం జరిగింది. సో ఆ విధంగా వేసుకున్న తర్వాత రెండైతే నేను బీన్స్ తీసుకున్నానండి. బీన్స్ కూడా తీసుకొని అలా యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి.
అలా కలుపుకున్న తర్వాత మ్యాక్సిమం మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయండి. మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఈ టైంలో మనము కోకోనట్ మిల్క్ అయితే తీసుకోవాలి. కొబ్బరి పాలను అయితే పోసుకొని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసిన టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా. సో మనమైతే two glass two two and half లేదా త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. వన్ is to two రేషియోలో తీసుకోవద్దు, బాస్మతి రైస్కి మెత్తగా అయిపోతుంది అనమాట. సో త్రీ గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేనైతే వాటర్ టూ గ్లాసెస్ మిల్క్ తీసుకున్నాను, ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసాను. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే మనకైతే రైస్ అనేది చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా చేసినట్లయితే కొబ్బరి పులావ్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. నెక్స్ట్ నేను కరివేపాకు కరివేపాకు కొత్తిమీర వేయడం జరిగిందండి. అలా కరివేపాకు కొత్తిమీర వేసి కాసేపు అలా కుక్ అవ బాయిల్డ్ అవ్వాలి. మిల్క్ అనేది బాయిల్డ్ అవ్వాలి. అలా బాయిల్డ్ అయినట్టయితే మనకు కొబ్బరి పులావ్ అనేది టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా మనమైతే చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో కోకోనట్ మిల్క్ అయితే బాగా మరిగిపోవాలన్నమాట. సో బాయిల్డ్ అయినట్లయితే మనకి చూస్తున్నారు కదా వీడియోలో, అలా బాయిల్డ్ అయిన టైంలో మనమైతే రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నట్లయితే మనకు రైస్ అనేది చాలా పొడి పొడిగా రుచిగా వస్తుందన్నమాట. సో నేనైతే రైస్ వేయడం జరుగుతుంది. ఈ విధంగా రైస్ వేసుకొని మనమైతే ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సో నేనైతే రైస్ వేసేస్తున్నాను. రైస్ వేసి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి ఉడికిస్తున్నాను. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి మనము. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి కొబ్బరి పులావ్ అనే టేస్ట్ వస్తుందండి. వీక్లీ వన్స్ అయినా చేసి పిల్లలకు పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో పిల్లలు ఎదిగే పిల్లలకైతే ఇది ఫుడ్ అనేది బాగుంటుంది. సో ఇందులో కాస్త టమాటా చట్నీ టమాటా చట్నీ కూడా బాగుంటుందండి. ఇందులోకి టమాటా చట్నీ కానీ చికెన్ సూప్ కానీ బాగుంటుంది. చికెన్ కానీ మటన్ సూప్ కానీ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చే చేసుకున్నట్లయితే చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే మనకి రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇది అండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. Thank you all of you.